తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులు కలకలం రేపుతున్నాయి. ఈ నేపథ్యంలో నటీమణి ananya nagalla పేరు ప్రస్తావన రావడంతో ఆమె స్పందన ఇచ్చింది. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేయడం తప్పని మాకు ఇప్పుడే తెలిసింది. బాలీవుడ్ సెలబ్రిటీస్, క్రికెటర్లు చేస్తుంటే వీటన్నిటిని చట్టబద్ధమే అనుకున్నాం అని అనన్య పేర్కొన్నారు. తను అవగాహన లేకుండా ఓ యాప్ను ప్రమోట్ చేశానని, తర్వాత తప్పు తెలిసిన వెంటనే డబ్బులు తిరిగి ఇచ్చేశానని వివరించారు. ఒక వీడియో స్టోరీకి ఒకటి పాయింట్ ఇరవై లక్షలు ఇచ్చారు. కానీ ఆ యాప్ వల్ల ప్రజలకు నష్టం జరుగుతున్న విషయం అర్థమైన తర్వాత ఇకపై అలాంటి ప్రకటనలో పాల్గొనను అన్నారు. ఈ నేపథ్యంలో పంజాగుట్ట పోలీసులు అనన్యతో పాటు మరికొంతమంది సెలబ్రిటీస్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పై కేసులు నమోదు చేశారు. ఇది కేవలం సినీ ప్రపంచానికి సంబంధించిన వ్యవహారంగా కాక నైతిక బాధ్యతలపై పునర్విచారణ చేసే అంశంగా మారుతుంది. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులు కలకలం రేపుతున్నాయి. ఈ నేపథ్యంలో నటీమణి ananya nagalla పేరు ప్రస్తావన రావడంతో ఆమె స్పందన ఇచ్చింది. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేయడం తప్పని మాకు ఇప్పుడే తెలిసింది. బాలీవుడ్ సెలబ్రిటీస్, క్రికెటర్లు చేస్తుంటే వీటన్నిటిని చట్టబద్ధమే అనుకున్నాం అని అనన్య పేర్కొన్నారు. తను అవగాహన లేకుండా ఓ యాప్ను ప్రమోట్ చేశానని, తర్వాత తప్పు తెలిసిన వెంటనే డబ్బులు తిరిగి ఇచ్చేశానని వివరించారు. ఒక వీడియో స్టోరీకి ఒకటి పాయింట్ ఇరవై లక్షలు ఇచ్చారు. కానీ ఆ యాప్ వల్ల ప్రజలకు నష్టం జరుగుతున్న విషయం అర్థమైన తర్వాత ఇకపై అలాంటి ప్రకటనలో పాల్గొనను అన్నారు. ఈ నేపథ్యంలో పంజాగుట్ట పోలీసులు అనన్యతో పాటు మరికొంతమంది సెలబ్రిటీస్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పై కేసులు నమోదు చేశారు. ఇది కేవలం సినీ ప్రపంచానికి సంబంధించిన వ్యవహారంగా కాక నైతిక బాధ్యతలపై పునర్విచారణ చేసే అంశంగా మారుతుంది.